ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, Kurichedu road, Darsi. Proprietor Devathi Ramarao, nine double four zero five two double four one zero.
ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గంలోని దివాకర్పల్లిలో బుధవారం సీజీబీ ప్లాంట్ భూమి పూజ కార్యక్రమంలో IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ తో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. ఈ సందర్భంగా దర్శిలో అన్నా క్యాంటీన్ కు అరవై ఒక్క లక్షల నిధులు మంజూరు చేస్తూ నగర కమిషనర్ కు ఆదేశాలు జారీ చేయడం పట్ల డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి లోకేష్ కి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. దర్శిలో అన్నా క్యాంటీన్ కోసం డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అనేక సార్లు ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, IT శాఖ మాత్యులు నారా లోకేష్ బాబు, మున్సిపల్ శాఖ మాత్యులు నారాయణతో అనేక సార్లు కలిసి కోరడం జరిగింది. ఈ మేరకు అన్నా క్యాంటీన్ నిర్మాణానికి అవసరమైన నిధులు మంజూరు చేయడం ఆమెకి ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. అదేవిధంగా దర్శి నియోజకవర్గం కుర్చేడు ప్రాంతంలో సిపిజి ప్లాంట్లను కూడా మంజూరు చేయాలని ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి నారా లోకేష్ ని, విద్యుత్ శాఖ మంత్రులు గొట్టిపాటి రవికుమార్ ని కోరగా అందుకు సానుకూలంగా స్పందించినట్లు ఆమె తెలిపారు. వెనకబడిన దర్శి ప్రాంతంలో ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఆమె వివరించారు. అదేవిధంగా డిగ్రీ కాలేజీకి అవసరమైన శాశ్వత భవనాలను నిర్మించేందుకు అవసరమైన నిధులను కూడా మంజూరు చేయాలని లోకేష్ ను కోరడం ఆయన దానిపై కూడా సానుకూలత వ్యక్తం చేసినట్లు ఆమె వివరించారు. ఇలా కూటమి ప్రభుత్వంలో పది నెలల్లో ప్రజలకు కనీస అవసరాలు తీర్చే లక్ష్యంగా దర్శి ప్రాంతాన్ని అభివృద్ధి ప్రాంతంగా మార్చేందుకు పెద్దలు లోకేష్ ఇస్తున్న సంపూర్ణ సహకారానికి ఈ సందర్భంగా ఆమె ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా మంత్రులు డొల్లా బాలవీరాంజనేయ స్వామి, జిల్లాలోని శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, కార్పొరేషన్ చైర్మన్లు, జిల్లా పార్టీ అధ్యక్షులు నూకసాని బాలాజీ, జిల్లా కలెక్టర్ మరియు ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.